Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు మనము ఇంట్లో ఉండే కూరగాయలతో పని లేకుండా ఈజీ అండ్ క్విక్గా మసాలా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వెరీ టేస్టీ అండి. దీన్ని గోంగూర పచ్చడితో కానీ ఎగ్ ఫ్రైతో కానీ వేసుకొని తింటే సూపర్ కాంబినేషన్, వెరీ టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా రైస్ ఈజీగా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము మసాలా రైస్ తయారు చేసుకోవడానికి ఒక పెద్ద ఆనియను, 2 చిల్లీసు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకొని చిల్లీస్ని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగినంత నూనె పోసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. 1 స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్, చిల్లీస్ వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఆనియన్స్ వేగిపోవాలండి కొంచెం. ఆనియన్స్ అనేవి మనకి వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనము 1 స్పూన్ ఇది గరం మసాలా పౌడర్ అండి. ధనియాలు, చెక్క, లవంగం, వెల్లుల్లి వేసి చేసుకున్న పొడి గరం మసాలా పౌడరు. ఇప్పుడు మనము మసాలా అయితే వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనము రైస్ వేసుకుందాము. ఉడికించుకున్న రైస్. ఇలా రైస్ వేసాక బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, మసాలా రైస్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇంట్లో కూరగాయలతో పని లేకుండా ఈజీ అండ్ క్విక్గా ఈ masala rice so very taste. దీంట్లో కాంబినేషన్గా గోంగూర అయినా, ఏదన్నా కుర్మా అయినా, ఎగ్ ఫ్రై అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి.
అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే మసాలా రైస్ రెడీ అయిపోయింది. Please like and subscribe my channel. ఇదిగోండి, పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము.